Hi friends, welcome back to my channel. ఈరోజైతే వీడియోలో వెల్లుల్లి ఈజీగా ఎలా తీసేసుకున్నామో చూసేద్దాం. చాలా వీడియోస్లలో అయితే చూపిస్తారు కదా, ఆయిల్ రాస్తే ఊడిపోతుందని. ఇది ఫేకా నిజమా అని అయితే అందరూ అనుకుంటారు కదా. నేను కూడా ఫస్ట్ అయితే రాదేమో ఫేక్ అనుకున్నా. తర్వాత నేను యూజ్ చేసిన తర్వాత అయితే ఈజీగా ఊడొచ్చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఇదైతే ఫేక్ అయితే కాదు. ఫస్ట్ అయితే వెల్లుల్లిని మొత్తం ఇట్లా ఒలుచుకోవాలి చూపిస్తున్న విధంగా. చూసారు కదా, మొత్తం ఒలిచిన తర్వాత ఇట్లా వచ్చేస్తుంది. ఫస్ట్ నేను కూడా వస్తుందో రాదో అనుకున్నా ఫ్రెండ్స్, కానీ ఈజీగానే ఊడొచ్చేసింది పొట్టు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. దీనిలో అయితే ఆయిల్ వేసుకోవాలి మనం. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం వాడుకునేది ఇంట్లో ఆయిలే వేసేసేయాలి. మొత్తం ఆయిల్ అంతా వీటికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఎన్ని కేజీలైనా సరే ఫ్రెండ్స్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం చేయి నొప్పి లేస్తుంది కదా పొట్టు తీసేటప్పుడు, అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా ఊడొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఇదైతే ఒక ఫోర్ అవర్స్ అయితే ఎండ తగిలే విధంగా పెట్టేసుకోవాలి. మంచిగా ఎండ అయితే తగలాలి వీటికి. నేను బయట తీసుకొచ్చి అయితే ఒక స్టూల్ పైన అయితే పెట్టేసుకున్నా. ఇక్కడైతే బాగా ఎండ తగులుతుంది ఫ్రెండ్స్. ఫోర్ అవర్స్ అయితే కంపల్సరీ ఉంచాలి ఎండ తగిలే విధంగా. చూసారు కదా, ఫోర్ అవర్స్ తర్వాత తీసుకొచ్చి నేను ఒక కాటన్ క్లాత్లో అయితే మొత్తం వెల్లుల్లి అయితే వేసేసాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం క్లాత్లోని వేసిన తర్వాత ఇట్లా మలుచుకొని ఇట్లా కొట్టుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా కొట్టుకోవాలి. తర్వాత ఇట్లా కొంచెం నలిపినట్టు అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, మీ ముందే తీసాను కదా ఫ్రెండ్స్. చూసారు కదా, ఆల్మోస్ట్ పొట్టంతా ఊడొచ్చేసింది. వెల్లుల్లి కూడా ఏం డ్యామేజ్ లేకుండా వచ్చేసింది. చూసారు కదా, ఆల్మోస్ట్ మొత్తం వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారు కదా. ఒకటి రెండు అట్లా ఉన్నా కానీ ఈజీగానే వచ్చేస్తుంది. మనం ఎక్కువ కష్టపడకోని అవసరం లేదు, పొట్టు అయితే ఈజీగానే ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ చూస్తున్నారు, ఇట్లా అనగానే వచ్చేస్తుంది పొట్టు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ట్రై చేయండి. ఇది ఫేక్ అయితే కాదు, కంపల్సరీ వచ్చేస్తుంది. ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.